వృశ్చిక రాశి వారికి బంధుమిత్ర సమాదరణ జరుగుతుంది. అంటే గెట్ టుగెదర్ ప్రోగ్రాం లాంటిది ఏర్పాటు చేసుకుంటారు. అందరూ చక్కగా వినోదాలు మాట్లాడుకోవడాలు, ఏనైనా ఎట్లా ఉన్నావు ఏంటి అని పరి పలకరించుకోవడాలు, ఎప్పుడో చూశాను రా చాలా కాలమైంది అనుకోవడాలు, ఇట్లాంటివన్నీ కూడా ఈ నెలలో జరుగుతాయి ఎక్కువగా. వినోద విలాస వస్తు సేకరణ కూడా జరుగుతుంది. చేసేటువంటి వృత్తి ఉద్యోగాల్లో చాలా అభివృద్ధి కలగడానికి ఆస్కారం అత్యధికంగా ఉంది. ఏదైనా ట్రాన్స్ఫర్స్కి అప్లై చేసేటైతే చాలా చక్కటి యోగం, అంటే స్థాన చలన సూచనలు కనిపిస్తున్నాయి. దానివల్ల కూడా లాభాలు బాగా ఉంటాయి. పూర్వ పరిచయాల వలన అనుకూలతలు కూడా బాగా ఏర్పడతాయి. దీర్ఘకాలిక వ్యవహారాలలో విజయం కూడా లభ్యపడుతుంది. అంటే ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ టేకప్ చేసినప్పుడు అది విజయసిద్ధి వైపు పయనిస్తుంది అని చెప్పచ్చు. ప్రజారంజకంగా ప్రజోపయోగ కార్యక్రమాలకు సహాయపడటం కూడా జరుగుతుంది. అంటే ఈ జన్మ ఇచ్చినందుకు శివుడు మనం సంపాదించిన దాంట్లో కొద్దిగా అయినా దానం చేయాలి కాబట్టి ప్రజాసేవ కోసం వినియోగించాల్సిన పరిస్థితి ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి శతమానం భవతిగా చెప్పచ్చు. ఈ రాశివారు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని తిరుమల వెంకటేశ్వర శరణు శరణు, మదిలోనని నామం ఎప్పుడు మరువలేనయా ఓ శేషశయన అంటూ ధ్యానం చేయాలి. ఈ రాశి వారికి దుస్తులు ఎక్కువగా తెలుపు, గులాబీ వర్ణం బాగా కలిసి వస్తుంది. ఈ రాశివారు ఏ పనికి బయలుదేరినా శనివారం, ఆదివారం, సోమవారం బాగా కలిసి వస్తాయి. కంగ్రొత్త విషయాల పట్ల ఆసక్తి కలిగి నూతన కార్యక్రమాలను చేపట్టి విజయపథం వైపు జీవితాన్ని కొనసాగిస్తారని చెప్పవచ్చు.